Hi, hello, welcome back to my channel City Girl from Village. Seetha Ramula Kalyanam చూద్దాం.
కన్యాదానమహం సంప్రద
సీతారాముల వారికి కళ్యాణం. ఈ జీలకర్ర బెల్లం పెడితే సీతారాముల వారికి సగం కళ్యాణం అయిపోయినట్టే. వెనుకున్న వాళ్ళందరూ అక్షింతలు వేస్తుంటే ముందున్న వాళ్ళ మీద పడుతున్నాయి. సీతారాముల వారి దగ్గర పెట్టిన పువ్వులు అందరికీ పంచుతున్నారనమాట. ఒక్కొక్కటి తీసుకొని జడలో పెట్టుకోమని. ఇక్కడ సీతమ్మ వారికి మంగళసూత్రాలు ఉంటాయి కదా, వాటికి పూజ చేస్తున్నారు.
మాంగళ్య గౌరీదేవ్యై నమో నమః. నీళ్ళు చుక్కలు చల్లండి గౌరీదేవి.
అక్కడ ఉంటాం పూత చల్లండి.
ఓం భూర్భువస్సువః సత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య మధ్యలో పెట్టండి ఇద్దరికి. ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాంగళ్య గౌరీదేవ్యై నమః. అవసరార్థ నారికేళ నివేదయామి. అలా చేసి పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ seetha ramula kalyanam జరిపించుకుంటున్న ఈ దంపతులిద్దరూ మంగళసూత్రాలకి ముందు పసుపు కుంకుమతో పూజ చేసిన తర్వాత సీతమ్మ వారికి శ్రీరాముల వారు మాంగళ్యధారణ చేస్తారు. అందుకు ముందుగా ఈ కళ్యాణం జరిపించుకుంటున్న వాళ్ళిద్దరూ ఆ మంగళసూత్రాలకి పసుపు కుంకుమతో పూజ చేయాలి. సీతమ్మ వారికి మాంగళ్యధారణ జరిగే ముందు ఆ మంగళసూత్రాలని అందరి దగ్గరికి పంపించి దండం పెట్టుకోమని పంపిస్తున్నారు.
అలాగని చూపిస్తారు ఇచ్చారు.
ఆరు.
శరదాం శతం మాంగళ్యం లోకరక్షణ
మాంగళ్య ధారణ జరుగుతోంది.
సీతారాముల కళ్యాణము చూతము రారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతము రారండి.
సీతమ్మ వారికి రెండు మంగళసూత్రాలు ఉంటాయి కదా, ఒక మాంగళ్యధారణ జరిగిన తర్వాత ఇంకొకటి కడుతున్నారు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాని శుభగే త్వం జీవ శరదాం శతం. జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.
శ్రీరామపత్ని జగదత్త పుత్రి ఏకాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.
సీతమ్మ వారికి శ్రీరాముల వారికి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత సీతమ్మ వారికి శ్రీరాముల చేతుల మీదుగా మాంగళ్యధారణ జరిగిన తర్వాత తలంబ్రాలు వేయడానికి ముత్యాలు తీస్తున్నారు.
చూడగానే ఆ యొక్క ముత్యాలు అప్పటిదాకా తెల్లగా ప్రకాశించే ముత్యాలు అమ్మవారి చేతిలోకి వచ్చేటప్పటికి ఎర్రగా పద్మరాగాలు చెంపుల్లాగా ఎర్రగా ప్రకాశిస్తున్నాయట. ఆ ప్రకాశించేటటువంటి అప్పటిదాకా నీలంగా వచ్చేలో చూద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిడికెట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికెట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి.
ఈ సీతారాముల కళ్యాణం చూడాలి అంటే నిజంగా ఎంతో పుణ్యఫలం చేసుకుంటే తప్ప చూడలేము. అందరూ అనుకుంటాం చూడాలని, బట్ కొందరికే అవుతుంది. సో మేమైతే ఈ సంవత్సరం చాలా బాగా ఉడుపురాట దగ్గర నుంచి కళ్యాణం వరకు దగ్గరుండి చూసాము. ఈ సీతారాముల కళ్యాణం జరుగుతున్నప్పుడు మంత్రాలు చదువుతారు కదా, అందులో ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అర్థం ఉంది. ఈ సీతమ్మ వారు శ్రీరాముల వారికి తలంబ్రాలు వేస్తున్నప్పుడు ముత్యాలు తీశారంట. ఆ ముత్యాలు ఒక్కసారిగా రెడ్ కలర్లో అయిపోయాయంట, ఎరుపు రంగులోకి. అది ఎందుకు ఏంటి అనేది ఇక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ వినిపిస్తున్నారు. ఇంత మంచి అర్థం ఉందా అనిపించింది నాకైతే.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి. కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల. ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల. రమణీయ లామకు తగ్గ చోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ.
ఈ సీతారాముల కళ్యాణం ఏమో కానీ ఈ తలంబ్రాల్లో ఉన్న ముత్యాల కోసం జనాలు అందరూ గుద్దులాడేస్తున్నారు. అసలు ఖాళీ లేదు. ఇంకెంతకంటే ముందుకెళ్ళి వీడియో తీస్తే నన్ను తొక్కేస్తారని భయం వేసి వెనక్కి వచ్చేసాము. ఇంక భోజనాల దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. ఇంక చాలే అనుకుని భోజనాల దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ భోజనాల్లో ఒక బూరి, 2 కూరలు, పులిహోర, వేడివేడి అన్నం, సాంబారు తింటే భలే ఉంది నిజంగా. ఈ ఎండకి ఆ సాంబార్కి ఒంట్లోంచి తెలియకుండా పొగలు వచ్చేస్తున్నాయి. ఈ ఎండకి చెమటో తెలీదు, వాటరో తెలీదు, అంత చెమట పట్టేసింది నిజంగా అంత వేడివేడిగా తింటుంటే. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకున్నాను. Until then next video, bye.